నమస్తే అండి, నా పేరు పాషా, నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట డిస్టిక్ సూర్యాపేట పక్కన ఎండాపల్లి అనే గ్రామం అండి. ప్రస్తుతానికైతే ఈ రోజు అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఈరోజు మీకోసం Maruti Suzuki Swift Dzire V D I variant అయితే పర్సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. Maruti Suzuki Swift Dzire V D I variant అండి. ఆ రెండు వేల పద్దెనిమిది మోడల్, ఫస్ట్ ఓనర్ కారు, అరవై ఎనిమిది వేల కిలోమీటర్ తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి, షోరూమ్ ట్రాకు. బోనట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీస్ మారలేదు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది, మిగతా గ్లాస్ మొత్తం ఒరిజినల్ అండి. క్రాక్ వస్తే కేట్ వస్తే చేంజ్ చేయించారు వాళ్ళు. టైప్ త్రీ వెర్షన్ అండి ఇది. ఏదైతే కారు ఉందో టైప్ వన్ ఉంటుంది, టైప్ టూ ఉంటుంది. టైప్ వన్ బిఫోర్ లెవెన్ లోపు వచ్చింది. టైప్ టైప్ టూ వచ్చేసి లెవెన్ ఎండింగ్ నుంచి వచ్చింది. టైప్ త్రీ ఇది వచ్చేసి సెవెంటీన్ ఎండింగ్ సంథింగ్ వచ్చిందండి. ఇది టైప్ త్రీ, ఇది టైప్ త్రీ వర్షన్ అండి. రెండు వేల పద్దెనిమిది మోడలు, అరవై ఎనిమిది వేలు తిరిగింది. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. బానట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీస్ మారలేదు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. వెహికల్ బాగుంది, వైట్ కలరు, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి ఐదు లక్షల ముప్పై వేలుగా అడుగుతున్నారండి. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్కి కాల్ చేయండి. ఒకసారి వెహికల్ చూద్దాం. రేటు కూడా మంచి రీజనబుల్ ప్రైస్ అండి ఇది. మీకు మార్కెట్ వాల్యూ ఐడియా ఉంటే ఈ కార్ అయితే ఆగదు నాకు తెలిసి. వెహికల్ మాత్రం పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉందండి. White colour car, type three version ఇది. ఫ్రంట్ ఫ్రంట్ చూడొచ్చు, ఫ్రంట్ గ్రిల్లు బంపర్ మొత్తం పర్ఫెక్ట్ ఉంది. హెడ్ ల్యాంప్స్ వందకి వంద శాతం ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ వచ్చేసి ఎల్ఈడి ఫాగ్ ల్యాంప్స్ వందకి తొంభై శాతంగా హెడ్ ల్యా ఫాగ్ ల్యాంప్స్ ఉన్నాయండి. పర్ఫెక్ట్ ఉంది వెహికల్, చూడొచ్చు. ఫ్రంట్ అండ్ లెఫ్ట్ వ్యూ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. నీట్ అంటే నీట్ అండ్ క్లీన్గా ఉంది vehicle. Left side view, left side కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. నీట్ అండ్ క్లీన్గా ఉంది vehicle. Front tyre seal tyre ఉంది. డోర్లు డోర్లు కూడా చూడొచ్చు, కంప్లీట్ ఒరిజినల్. వీడియోలో అనుభవం ఉన్న వాళ్ళకు తెలియకుంటే, అనుభవం ఉన్న వాళ్ళకు ఎవరికైనా తెలిసిన వాళ్ళకు చూపించండి వీడియో. ఆటోమేటిక్గా వాళ్ళు అనేది వెహికల్ యొక్క క్వాలిటీ అనేది ఆటోమేటిక్గా అర్థం చేసుకుంటారు. కొంచెం అనుభవం ఉన్న వాళ్ళు వీడియో చూస్తే సరిపోద్ది. ఇంటీరియర్ చూడొచ్చు, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. స్క్రీన్ అనేది ఆఫ్టర్ మార్కెట్ స్క్రీన్ అండి ఇది. Nine inch Android touch screen ఉంటుంది, రివర్స్ కెమెరా ఉంటుంది, ఆ యూట్యూబ్ నావిగేషన్ ప్రతిదీ అందులో వర్క్ అయితే జరగడం జరుగుతుంది. సీట్ కవర్లు కూడా మీకు సీట్ కవర్ వచ్చేసి వందకు వంద శాతం ఉన్నాయి సీట్ కవర్లు. మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఇది. టూ ఇయర్ బ్యాగ్స్ వస్తాయి. మళ్ళీ కూడా ఒకసారి చూద్దాం.
ఇది కొంచెం గ్రీజ్ పెట్టుకోవాలండి, గ్రీజ్ పెట్టుకోవాలి కొంచెం. వాడక వాడకం అనేది తక్కువ ఉండడం వల్ల గ్రీస్ అనేది పెట్టుకోవాలి, కొంచెం సౌండ్ వస్తుంది. Left side door, second door complete అంటే కంప్లీట్ ఒరిజినల్. బాడీ లైనింగ్ చూడొచ్చు, ఇదంతా దుమ్ము, వాషింగ్ చేయలేదు, తుడిస్తే పోద్ది. Body lining complete original. Running board perfect ఉంది. రియర్ సీట్ కవర్లు కూడా వంద కొంత శాతం ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ ఉన్నాయి. Twelve volts charging port socket అయితే ఉంది. ఇది కూడా సీల్ టైరే, షాకర్ కూడా ఒరిజినల్ ఉన్నాయి. బండి పర్ఫెక్ట్ ఉందండి. ఒక్కటంటే ఒక్కటి రిమార్క్ అయితే లేదు బండికి, ఒక్క రిమార్క్ కూడా లేదు బండికి. లెఫ్ట్ అండ్ రియర్ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఎక్దమ్ నీట్ అంటే ఎక్దమ్ నీట్ అండ్ క్లీన్ గా ఉంది వెహికల్ చూడొచ్చు, పర్ఫెక్ట్ ఉందండి వెహికల్. రియర్ లో కూడా రియర్ లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు, నీట్ అండ్ క్లీన్ గా ఉంది vehicle. Ninety eight percent original paint అండి ఇది. చిన్న చిన్న బంపర్ టచ్ అట్లా ఈ కామన్ గా ఈ బండికైనా ninety eight percent original paint ఇది బండి. ఇది ఆఫ్టర్ మార్కెట్, రివర్స్ కెమెరా ఉంది, వీడిఐ. ఇదంతా దుమ్ము అండి. ఇది పక్క పెట్టి ఏంటంటే వాడకం తక్కువ ఉంటుంది వీళ్ళకు. పక్క పెడితే ఆ చెట్టుది అది ఇది రోడ్డు రోడ్డు పక్కన దుమ్ము అది ఇది పడుతుంటుంది. Quarter panel punches complete original. Dickey కూడా డిక్కీ డిక్కీ కూడా complete original. Dickey joints complete original. Left side quarter panel punches కూడా కంప్లీట్ ఒరిజినల్. బూట్ స్పేస్ అయితే వేరే మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు, మంచి స్పేషియస్గా ఉంటుంది. స్టెప్నీ స్పేస్లో కూడా ఎటువంటి రస్ట్ కానీ డ్యామేజెస్ కానీ ఏది లేదు, పర్ఫెక్ట్ ఉంది. స్టెప్నీ షోరూమ్ నుంచి ఇచ్చిన స్టెప్నీ అండి ఇది. ఒకసారి ఏం వాడిరు ఇది, ఒక్కసారి ఏం వాడిరు ఇది, పర్ఫెక్ట్ ఉంది. టైలైట్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయండి. Rear and right side view చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు, నీట్ అండ్ క్లీన్గా ఉంది. రైట్ సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి, నీట్ అండ్ క్లీన్గా ఉంది. రైట్ సైడ్ టైర్ కూడా సిల్ టైర్, ఇది కూడా వెనకాలది. ఈ డోర్ కూడా complete original, body lining complete original, running board perfect ఉంది. అది ఎక్స్ట్రా అడిషనల్గా క్రోమింగ్ అనేది పెట్టుకోరండి వీళ్ళు. Driver side door, driver side door కూడా కంప్లీట్ అంటే complete original, pasting complete original. నాలుగు నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, చైల్డ్ లాక్ ఉంటుంది, మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. బానట్ లేపు, హలో బానట్ బానట్.
చూడొచ్చు, స్టార్ట్ అయింది బండి. అరవై ఎనిమిది వేల రెండు వందల ఇరవై కిలోమీటర్లు, జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. హారన్ పర్ఫెక్ట్ ఉంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది. ఇది కంపెనీ ఫిటెడ్ కాదు, ఇది ఆఫ్టర్ మార్కెట్ స్క్రీన్ ఇది. ఇందులో టచ్ స్క్రీను, ఫేస్బుక్ ఉంటుంది, అన్నీ మన మొబైల్ హండ్రెడ్ టచ్ స్క్రీన్ అండి. ఇది మన మొబైల్ లాగానే ఉంటుంది. మీకు అందరికీ అవగాహన ఉండే ఉంటుంది, దీని గురించి వేరే మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఏసీ ఏసీ చిల్డ్ ఏసీ అండి. మాన్యువల్ ట్రాన్స్మిషన్, గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి, గేర్లు కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. రూఫ్ కూడా సన్ ప్యాడ్ కవర్లు కూడా ఎంత ఒరిజినల్ లేదు, పర్ఫెక్ట్ ఉన్నాయి చూడొచ్చు. రూఫ్ కూడా నీట్గా ఉందండి, చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. ఇంటీరియర్ ఇంటీరియర్ అయితే చాలా బాగుందండి. ఇంటీరియర్ ఎక్స్టీరియర్ చాలా బాగుంది. ఒక్కటంటే ఒక్క రిమార్క్ లేదు బండికి, అంత పర్ఫెక్ట్ ఉంది. ఇంజన్ చూపిద్దాం. ఈ టైర్ కూడా సీల్ టైర్ అండి, అన్ని సీల్ టైర్లే, ఐదు టైర్లు కూడా సీల్ టైర్లే అండి. అదొక ఒక నైంటీ ఫైవ్ పర్సెంట్ వేసుకోండి, ఇక సీల్ టైర్లు కానీ నైంటీ ఫైవ్ పర్సెంట్ వేసుకోండి. వాషింగ్ చేయలేదు. ఇంజన్ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి. వాషింగ్ చేయలేదు, వాషింగ్ చేసుకోవాలి ఒకసారి, వాషింగ్ రిక్వైర్డ్ ఉంది. కంపెనీ లేబుల్స్ కూడా పోలేదు చూడొచ్చు. బోనట్ పట్టి కూడా యాజ్ is గా కంపెనీ లేబుల్స్ తోనే ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ ఉంది. Left side apron complete original, bonnet bonnet కూడా complete original, right side apron కూడా కంప్లీట్ ఒరిజినల్. హెడ్ ల్యాంప్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ హెడ్ ల్యాంప్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఏ కిందకి దా. ఓకే అండి, వెహికల్ చూశారుగా. మారుతి సుజుకి Swift dzire అండి, V D I variant, diesel car, diesel car, manual gears అండి. ఫస్ట్ ఓనర్ కారు, అరవై ఎనిమిది వేలు తిరిగింది, genuine reading, showroom track, insurance valid లో ఉంది. ఆ కీ అనేది ఒకటా రెండు అనేది అడగలేదు, ఒకవేళ రెండు ఉంటే రెండు ఇస్తారు, ప్రస్తుతానికి ఒకటి అనుకోండి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లో ఉంది, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి ఐదు లక్షల ముప్పై వేలు కడుతున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. మన కమిషన్ వేరు ఉంటుంది, కంటైనర్ ఛార్జెస్ వేరు ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైప్స్ అంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana.